Hello guys, welcome to our channel Hello Manukota. So guys, ఈరోజే మేము కొత్త వీడియో చేసాము. అసలు వీడియో అవుట్పుట్ అయితే ఎక్సలెంట్ వచ్చింది. HelloManukota అనే యూట్యూబ్ ఛానల్ని మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. ముఖ్యంగా మన మానుకోట వాళ్ళు అయితే సపోర్ట్ చేయాలి. సో అదేవిధంగా సో ఫస్ట్ వీడియో గైస్ ఇది. మీరు ఈ వీడియోలో ఏమైనా కరెక్షన్ ఉంటే కామెంట్ చేయండి, తప్పులు ఉంటే ఏమైనా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా గుద్దేయండి అబ్బా. అన్నం వంచితే వస్తుంది గంజి, అన్నం వంచితే వస్తుంది గంజి, కానీ ఇక్కడ ఉంది మా ఆటో అంజే.
ఏంటల్లుడు ఇంత హుషారుగా ఉన్నావు?
ఓ మామ, నువ్వు మానుకోటలో పెద్ద తోపు తురుము అంటారు కదా?
అవును.
ఒక చిన్న పొడుపు కదా అడుగుతా, చెప్తావా మామ?
చెప్పండి. చెప్పు.
చెప్తావా?
చెప్పు.
ఒకటి పట్టి ఎత్తితే రెండు ఉయ్యాలలు ఊగుతాయి, ఏంటి మా అది?
ఓ దేవుడా, ఆకాశానికి పోయింది నా హోటలు.
అసలుడే గాని మహానుభావుడు.
ఒకటి పట్టి ఎత్తితే రెండు ఉయ్యాలలు ఊగుతాయి, ఏంటది?
అదేగా
కొబ్బరికాయలా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
కాదు కాదు, రైట్
త్రాసు. త్రాసు.
ఒకటి పట్టి ఎత్తితే రెండు ఉయ్యాలలు ఊగుతాయి, ఏంటది?
ఒకటి పట్టి ఎత్తితే రెండు ఊగుతాయా?
రెండు ఉయ్యాలలు ఊగుతాయి, ఏంటది? తెలీదా? కొంచెం ఆలోచించు. సరే, దీన్ని కూడా క్లూ ఇయ్యనా? ఒకప్పుడు దీన్ని బాగా వాడేవారు.
తెలీదు.
మీరు ఎక్కువగా కిరాణా సామాన్కి వెళ్ళేటప్పుడు వాడతారు ఇది.
కవర్.
కాదు.
కవర్ కాదా?
కాదు.
Purse.
Wrong answer.
Hand bag.
కాదు. హ్యాండ్ బ్యాగ్ కానీ ఉన్నావా? ఇంకో క్లూ ఇస్తా. మీ కూరగాయల షాప్కి వెళ్ళేటప్పుడు మీ కూరగాయలు ఎందులో జోకిస్తారు?
కాంటా.
Yes, right answer. Okay okay right answer. So question ఏంటంటే, ఒకటి పట్టి ఎత్తితే రెండు ఉయ్యాలలు ఊగుతాయి, ఏమిటది?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఏమైంది బ్రో? చెప్పు బ్రో.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అన్న సిగ్గుపడి వెళ్ళిపోయింది. చెప్పన్నా. ఏంటి? అలా ఏదైనా ఏదన్నా ముసి ముసి నవ్వు నవ్వుతారు. ఓ ఇది మంచిగానేనా? ఒకటి పట్టి ఎత్తుతే రెండు ఉయ్యాలలు ఊగుతాయి, ఏంటది?
Right right answer. శుభ్రం చేసినప్పుడు నల్లగా ఉంటుంది, పాడైపోయినప్పుడు తెల్లగా ఉంటుంది, ఏమిటది?
తెలియదు.
తెలియదు.
శుభ్రం చేసి మళ్ళీ ఒకసారి చెప్పు.
శుభ్రం చేసినప్పుడు నల్లగా ఉంటుంది, పాడైపోయినప్పుడు తెల్లగా ఉంటుంది, ఏమిటది?
తెలియదా?
తెల్లగా. సరే కొంచెం క్లూ ఇయ్యనా? ఎట్లా ఏం చదువుతున్నాను?
Second year.
Second ఇయరా? రోజు పొద్దున నువ్వు కాలేజీకి వెళ్ళగానే మీ టీచర్ ఇదే పని చేస్తారు. ఏంది బ్రో?
డస్టర్.
అవునా, నిజమా?
డస్టర్.
కాదు, రాంగ్ ఆన్సర్.
చాక్.
దగ్గర దగ్గరలోనే ఉన్నారు, ఇంకొంచెం. కాదు.
బోర్డా?
Yeah right, correct. Board board is right answer. ఒకటి పట్టి ఎత్తితే రెండు ఉయ్యాలలుగుతాయి, ఏంటది? చెప్తాముడు.
గోళీలు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఏం గోళీలు రా?
పిచ్చకాయలు.
కాదు, రాంగ్ ఆన్సర్. అంత డైట్ అంత డర్టీ మైండ్ వద్దు, కానీ చిన్న లాజిక్.
చెప్పురా నోని.
సరే క్లూయేనా?
బ్రో.
మనం ఎక్కువగా కూరగాయలు తీసుకున్న తీసుకున్న సారీ
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మనం ఎక్కువగా కూరగాయలు తీసుకోవడానికి వెళ్ళేటప్పుడు చూస్తాం ఎక్కువగా.
తరాజ్.
బా తమ్ముడు రైట్ ఆన్సర్ రా. ఏం చదువుతున్నారా నువ్వు?
టెన్త్ ఏ.
టెన్త్ ఏనా? మీర్రా?
ఎంత?
ఈ లాస్ట్ బెంచ్ కదా రైడు? Seventh class. Right right. శుభ్రం చేసినప్పుడు నల్లగా ఉంటుంది, పాడైనప్పుడు తెల్లగా ఉంటుంది, ఏమిటది?
ఇది కూడా అదే తేడా.
బోర్డు.
బోర్డా?
Board.
Board, black board, black board.
Okay right.
Hello Manukota ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి.
అండ్ లైక్ చేయండి.